సాక్షి కొమ్మినేని శ్రీనివాసరావుని నిన్న హైదరాబాద్లో అరెస్ట్ చేసి గుంటూరుకు తరలించారు. గుంటూరు నుంచి ఈరోజు మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. హాజరుపరచగా భారీ భద్రత నడుమ ఇక్కడ కోర్టులో హాజరుపరచగా జడ్జి గారు 14 రోజుల రిమాండ్ గుంటూరుకి విధించారనమాట. గుంటూరు జైలుకి తరలించారు కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షి యాంకర్ని. ఏదైనా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడటం మంచిది కాదని చాలామంది రైతు నాయకులు, మహిళా నాయకులు చాలామంది కూడా విమర్శలు చేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆగ్రహ ప్రదర్శనలు చేస్తున్నారు. నిరసనకారులపై సజ్జల వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా విమర్శిస్తున్నారు. ఈ దిశగా అన్ని కేంద్రాల్లో కూడా, అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో రాజధాని రైతులకి అనుకూలంగా నినాదాలు చేస్తూ సాక్షికి వ్యతిరేకంగా సాక్షి పేపర్ని వెంటనే లైసెన్స్ రద్దు చేయాలని కూడా కోరతామని చెప్తున్నారు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి రాయపాటి శైలజ గారు. అనుచిత వ్యాఖ్యల వెనుక జగన్ గారు, భారతి గారు ఉన్నారని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు ధ్వజమెత్తారు. సాక్షి ఛానల్ వెంటనే రద్దు చేసి న్యాయం చేయాలని కూడా ఆమె కోరుతున్నారు. ఈ విధంగా వాటికి నోటీసులు కూడా పంపుతున్నామని చెప్తున్నారు. రాజధాని రైతులు కూడా విలువలు పాటించే జర్నలిస్టులు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని కూడా విమర్శలు చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు రాజధాని అమరావతి మహిళా నేతలు. అదేవిధంగా అమరావతి రాజధానిగా ఉండటం గర్వకారణం అని ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల అంటున్నారు. భారతిరెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్తున్నారు షర్మిలారెడ్డి గారు.